మరికొద్దిసేపట్లో బడ్జెట్ సెషన్ స్టార్ట్ అవబోతుంది. నిర్మలా సీతారామన్ ఈసారి బడ్జెట్లో ఏమి ఇవ్వబోతున్నారు, ఏం చెప్పబోతున్నారు అంటూ హోల్ ఇండియా కంట్రీ మొత్తం కూడా వెయిట్ చేస్తుంది. ఆ, ప్రస్తుతం మనం ఒక బిజినెస్ స్కూల్లో ఉన్నాము. We have a business students with us. Let's let's try to interact with them. See, budget sessions అనేది మీరు రెగ్యులర్గా ఫాలో అవుతుంటారు. Being an business student, okay, budget ఎలా ఉండబోతుంది, what are you thinking, దేనికి ప్రియారిటీస్ ఉండాలనుకుంటున్నారు?
ఈసారి మన బడ్జెట్లో మనకి ట్యాక్సేషన్ సిస్టమ్ అనేది, ట్యాక్స్ స్లాబ్స్ అనేది కొత్త రిజిమ్ వచ్చింది. దో ఆ ట్యాక్స్ రిజిమ్లో చాలా ఎగ్జామ్షన్స్ కూడా ఉన్నాయి మన కామన్ పీపుల్కి. ఆ ఎగ్జామ్షన్స్ వల్ల ఇంకా ట్యాక్స్ రేట్స్ కూడా పె తగ్గిస్తా అన్నారు. సో యాక్చువల్లీ మొన్నటిదాకా ఇది పాప్కార్న్ మీద కానీ దేని మీద కానీ చాలా ట్యాక్స్ పెంచేశారు. పాప్కార్న్ మీద దాని మీద మీమ్స్ కూడా వచ్చాయి మనం Nirmala Sitharaman. So it is twenty percent, thirty percent ఇటు చాలా మనం ట్యాక్స్ కట్టడా ట్యాక్స్ కట్టడంలోనే సగం డబ్బులు పోతున్నాయని ఇది the common public is concerns. So దాని మీద ఈసారి గవర్నమెంట్ దాని మీద చూ చూసి is it is solving the issue. ఈ ట్యాక్స్లో ఈ ట్యాక్స్ యూనియన్ బడ్జెట్లో దాన్ని రెడ్యూస్ చేయాలని గవర్నమెంట్ ఆలోచిస్తుంది.
రైట్. సో క్యారమెల్ మీద ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వద్దని మీరు అంటున్నారు. టెల్ మీ, బడ్జెట్ సెషన్స్ మీరు చూస్తారు కదా, ప్రీవియస్ బడ్జెట్ బడ్జెట్ గురించి బడ్జెట్ గురించి కంపేర్ చేస్తే what you wanna say?
Sir, అది ప్రీవియస్ బడ్జెట్లో మనకి మేజర్గా త్రీ ఏరియాస్ పైన కాన్సన్ట్రేట్ చేశారు. ఎంప్లాయ్మెంట్, ఎంఎస్ఎంఈస్, ఇంకా మిడిల్ మిడిల్ క్లాస్ పైన. సో ప్రీవియస్ బడ్జెట్లో మోస్ట్లీ ఏంటంటే ఎంప్లాయ్మెంట్ని ఇంక్రీజ్ చేయడం కోసం చాలా స్కీమ్స్ అనేటివి ఇంట్రడ్యూస్ చేశారు వాళ్ళు. సో యూత్కి మే మెయిన్గా యూత్ పైన ఫోకస్ చేస్తూ చాలా స్కీమ్స్ అనే అనేటివి ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు ఈ బడ్జెట్లో మెయిన్ ఫోకస్ అనేది ఏఐ పైన ఇంకా ఉమెన్ ఎంపవర్మెంట్ పైన ఉంది. ఎందుకంటే మనము ఆ, చూసినట్టున్నాం కదా, కోల్కతా మర్డర్ కేసులో చాలా it it is it it really shook the Indian economy. So మొత్తం కంట్రీని షేక్ చేసే లెవెల్లో అంత అంత దారుణమైన ఇన్సిడెంట్ అయింది కాబట్టి ఉమెన్ని కూడా ఎంపవర్ చేయాలని చెప్పి, వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలని చెప్పి ఉమెన్ ఎంపవర్మెంట్ ఇంకా ఏఐ పైన ఫోకస్ ఉంటుంది ఈ బడ్జెట్లో అని my.
As a business student, budget session మీద చాలా ఎక్సైటెడ్గా వెయిట్ చేస్తున్నారు. Everybody is waiting, watching and waiting for this till eleven o'clock. So what you wanna say on this?
So చూడాలంటే మన లాస్ట్ బడ్జెట్లో స్కిల్ కాంపోనెంట్ మీద చాలా ఫోకస్ చేసింది గవర్నమెంట్. స్కిల్ కాంపోనెంట్ మీద చాలా వర్క్ అయింది and they have brought schemes వచ్చాయి, స్టూడెంట్స్ కోసం లోన్స్ వచ్చాయి and mainly focusing on internships. స్టూడెంట్స్కి ఇంటర్న్షిప్ ప్రొవైడ్ చేయాలి main motive. So they brought two schemes. One is Sankalp, ఇంకొకటి స్ట్రైవ్. సంకల్ప్ అనేది ఎంటర్ప్రెన్యూర్స్, కొత్త ఐడియాస్తో వచ్చే వాళ్ళకి, నా దగ్గర ఇది ఒక కొత్త ఐడియా ఉంది, I want to implement it, government help చేస్తుంది వాళ్ళకి గ్రో అవడానికి. They will provide a rehabi rehabilitation center. వాళ్ళకి ఎయిట్ మంత్స్లో ఏ ఏ డేటా కావాలి, ఎలా చేయాలి అనేది it will help. Next ఇంటర్న్షిప్స్కి వస్తే they brought a P M internship scheme, Narendra Modi Prime Minister scheme. దాంట్లో twenty one years above ఏ ఏ స్టూడెంట్ అయినా he can apply for that and per month they will get six thousand rupees as a stipend and they will give employment internship, ఒక practical experience in various industries. A industry if he wants to he can apply. Apply చేశాక it will work like they will teach you, they will guide you. దాని తర్వాత it abouts three months three మంత్స్లో it will train and give you the opportunity. Next, loans. They will give about ten lakhs rupees for higher education. So we are expecting more of such schemes in this current budget. The రాబోయే బడ్జెట్లో మేము ఇంకా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, ఇలా స్కిల్ గ్యాప్ని బ్రిడ్జ్ చేయండి, మాకు మోర్ కావాలి స్టూడెంట్కి గ్రోత్ హెల్ప్ అవ్వడానికి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ చూసారు, కాంపిటీషన్ చాలా పెరిగింది, ఏఐ వల్ల చాలా పెరిగింది. సో ఆ స్కిల్ కాంపోనెంట్ని కవర్ చేయడానికి we are expecting more. Thank you.
So ఇది ఓవరాల్గా పరిస్థితి. Everybody is waiting and watching T Vs. బడ్జెట్లో ఏమి ఇవ్వబోతున్నారు, నిర్మలా సీతారామన్ ఏం చెప్పబోతున్నారు, బడ్జెట్ ఎలా ఉండబోతుంది అండ్ స్పెసిఫిక్గా తెలంగాణకు ఎటువంటి బెనిఫిట్స్ ఇవ్వబోతున్నారు అండ్ ఎటువంటి ఫండ్స్ రాబోతున్న విషయం మీద చేస్తున్నారు. స్టూడెంట్స్, బిజినెస్ స్టూడెంట్స్ వీళ్ళందరూ వాళ్ళ ఒపీనియన్స్ షేర్ చేసుకున్నారు. అండ్ లెవెన్ ఓ క్లాక్ వరకు వెయిట్ చేద్దాము బడ్జెట్లో నిర్మలా సీతారామన్ ఏం చెప్పబోతున్నారో తెలుసుకోవడానికి. కెమెరా పర్సన్ సంపత్ శ్రవణ్, టీవీ నైన్, హైదరాబాద్.